ఇండియాకి చెందినటువంటి ఒక మహిళ ఆస్ట్రేలియాలో నివసిస్తూ అక్కడే తన మొదటి భర్త నుంచి విడాకులు తీసుకుంది. అంతేకాకుండా రెండో పెళ్లి కూడా చేసుకుంది. అయితే మొదటి భర్త పైన, ఆయనకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులపైన, ఆమెకు సంబంధించినటువంటి ఫాదర్ ఇక్కడ ఇండియాలో ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు పెట్టాడు. సో ఈ నేపథ్యంలో అసలు ఈ ప్రాసెస్ అంతా ఎట్లా ఉంటుంది అంటే, ఒక nri ఉమెన్కి సంబంధించి ఈ ప్రాసెస్, విడాకులు కానివ్వండి, ఈ గృహహింస కానివ్వండి, సో ఇలాంటి కేసుల పైన ఎట్లా ఉంటుంది ప్రాసెస్ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడుతున్నారు తెలంగాణ హైకోర్టు సంబంధించిన సీనియర్ advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడు సార్. మనం చూసాం జనరల్గా ఒక మహిళ ఆల్రెడీ విడాకులు తీసుకుంది, అయినా కూడా మళ్ళీ మొదటి భర్త పైన ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టింది. సో ఎట్లా సాధ్యం అంటారు?
ఇది డెఫినెట్గా సాధ్యము శ్రవణ్ గారు, ఇదేం కొత్త కాదు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఇప్పుడు ఈ కేసు ఏదైతుందో ఇది పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టులో ఈ తీర్పు వెలువడింది. ఇక్కడ ఏమైందంటే శ్రవణ్ గారు, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఇది Rahul Shukla and others versus Union Territory Chandigarh in the court of Punjab and Haryana హైకోర్టులో ఈ కేసు ముందుకొచ్చింది. ఇక్కడ ఏమైందంటే ఈ పలానా భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ అమ్మాయి ఒక మిడిల్ ఈస్టర్న్ కంట్రీలో జాబ్ చేసేది, ఇతనేమో ఆస్ట్రేలియాలో జాబ్ చేసేవాళ్ళు. దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో ఆ టైంలో పెళ్లి చేసుకున్నారు. దాని తర్వాత ఈమె మ్యారిటల్ హోమ్ కింద ఆస్ట్రేలియాలోకి వెళ్ళి ఉంది కొన్ని రోజులు, ఆ జాబ్ రిజైన్ చేసి. సో అక్కడ ఉన్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య కొన్ని గొడవలు లేవనెత్తి అతను డొమెస్టిక్ వైలెన్స్ చేశాడు ఆ భర్త అని చెప్పి ఆమె అక్కడ ఆస్ట్రేలియాలో అతని మీద డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెట్టింది, ఎఫ్ఐఆర్ నమోదైంది. సో దాని ప్రకారంగా నెక్స్ట్ ఆ ప్రొసీడింగ్స్ అని అయిన తర్వాత ఏమైందంటే దాని తర్వాత అదే ఆస్ట్రేలియాలో వీళ్ళు రెండు వేల ఇరవైలో ఆస్ట్రేలియన్ ఫ్యామిలీ కోర్టులో వీళ్ళు divorce అప్లై చేశారు. చేసి అక్కడ మ్యూచువల్గా divorce గా కూడా తీసేసుకున్నట్టు మనకు తెలుస్తుంది కేసు పరంగా. కానీ ట్వంటీ ట్వంటీ టూలో ఈ మహిళ ఎవరైతే స్టిల్ ఆమె ఆల్రెడీ ఇప్పుడు ఇంకా సిడ్నీలోనే ఆస్ట్రేలియాలోనే సెటిల్ అయిపోయింది. అదే ఆస్ట్రేలియాలో divorce తీసుకున్న తర్వాత వేరే మ్యారేజ్ కూడా చేసేసుకుంది. మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా ఇక్కడ ట్వంటీ ట్వంటీ టూలో ఆమె తండ్రి ఆమె తరపున ఆమె బదులు ఒక జీపీఏ లాగా యాక్ట్ చేస్తూ, ఇండియాలో మనం ఏంటంటే వాళ్ళ డాటర్స్ ఒకవేళ వేరే ఏదో ఇతర పరిస్థితుల వల్ల ఏ ఏదో ఒక రీజన్స్ వల్ల వాళ్ళు వేరే దేశంలోనో లేకపోతే పోలీస్ స్టేషన్కి స్వయంగా రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ తరపున వాళ్ళ చుట్టాలు ఇమీడియట్ ఫ్యామిలీ మెంబర్స్, ఫాదర్ కానీ మదర్ కానీ బ్రదర్ కానీ లేకపోతే ఇంకెవరైనా రిలేటివ్స్ వాళ్ళు కాకపోతే నెక్స్ట్ సో ఎవరైనా కానీ వాళ్ళ తరపున వీళ్ళు ఇట్లాంటి కంప్లైంట్స్ ఫైల్ చేసే హక్కు మన దేశ చట్టం కల్పిస్తుంది. సో ఫోర్ నైంటీ ఎయిట్ ఇవాళ రోజు వాళ్ళ కూతురు బదులుగా వాళ్ళ తండ్రి, ఆ పిల్ల యొక్క తండ్రి అంటే ఈ రాహుల్ శుక్లా అనే అతని ఫాదర్ ఇలా ఎక్స్ ఫాదర్ ఇలా కూడా అనుకోవచ్చు, ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కాబట్టి ఆ అమ్మాయి ఇప్పుడు divorce చేసుకుంది కాబట్టి సో అతను ఫైల్ చేయడం జరిగింది ఇక్కడ four ninety eight and four nought six which is criminal breach of trust. So ఇవి చేయడం జరిగింది. చేయడం జరిగితే ఇప్పుడు ఆ కేసులో ఆ భర్తతో పాటు అతని యొక్క మదర్ని అతని సిస్టర్స్ని వాళ్ళని కూడా పెడతాం జరిగింది. సో అన్ని ఫోర్ నైంటీ ఎయిట్ కేసెస్లో భర్త తరపున చుట్టాలను కూడా పెడతారు కాబట్టి జనాలు వాళ్ళు హెరాస్మెంట్ చేస్తే, సో ఇందులో కూడా అదే మాదిరిగా వాళ్ళు కూడా హెరాస్ చేశారు నన్ను, నా భర్తతో పాటు వాళ్ళు కూడా డౌరీ అడిగారు, ఎనిమిది లక్షలు డౌరీ అడిగారు నా భర్తతో పాటు. సో ఇండియాకి నేను వచ్చినప్పుడు వచ్చిన కొన్ని రోజుల్లో వాళ్ళు కూడా నన్ను హెరాస్ చేశారు నేను మధ్యలో వచ్చినప్పుడు అని ఇలాంటివన్నీ ఏవో ఎలిగేషన్స్ అన్ని పెట్టింది. దానివల్ల అది ఎఫ్ఐఆర్ వాళ్ళ పేర్ల మీద కూడా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఇవన్నీ నమోదైనాయి.
ఓకే.
సో కానీ ఇప్పుడు ఈ పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వారు ఇవాళ రోజు అది ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదైందో దాన్ని క్వాష్ చేశారు. క్వాష్ అంటే ఏంటి? మళ్ళీ భర్త ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ ఉన్నారో భర్త మీద కాదు, కేవలం అతని యొక్క అమ్మ చెల్లెళ్ళు వాళ్ళ మీద ఉన్న వాటిని మాత్రమే క్వాష్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ మీద ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి అంత స్ట్రాంగ్గా లేవు, సరిగ్గా ప్రూవ్ చేయలేకపోయారు. సో దానివల్ల ఆ యొక్క కేవలం ఆ భర్త యొక్క మదర్ అండ్ అతను సిబ్లింగ్స్ వాళ్ళ మీద ఉన్న కేసెస్ మాత్రమే క్వాష్ అయినాయి. కానీ మన స్టేట్ గవర్నమెంట్ ప్లీడర్ గారు ఏం చెప్పారంటే, ఆయన వాదనలో ఏం చెప్పారంటే, ఈ మెయిన్ అక్యూజ్డ్ మాత్రం ఎవరైతే ఉన్నాడో అతని మీద మాత్రం ఈ కేసు క్వాష్ చేయొద్దు, ఎందుకంటే అతను అతను ఇప్పటివరకు ఇండియాకు వచ్చి ఆ కేసు పరంగా ఇన్వెస్టిగేషన్కి ఎటువంటి కోఆపరేషన్ చేయలేదు పోలీస్ వారికి. ఆ కేసు నమోదైనప్పటి నుంచి అతని మీద లుకౌట్ నోటీస్ ఉంది, ఎల్ఓసి ఉంది. సో అతను ఎప్పుడు వచ్చినా కూడా అతను అరెస్ట్ చేసే ఇదిగా ఉంటుంది, అరెస్ట్ చేస్తామన్నట్టుగా ఉన్నారు. ఎందుకంటే is absconding ఒక విధంగా ఈ కేసు నమోదైనప్పటి నుంచి. సో అతని మీద మాత్రం దయచేసి ఈ క్వాష్ చేయకండి, ఎందుకంటే ఈ కేసు తీసేస్తే అతను ఇంకా మొత్తానికే దొరకడు, అది ఒక చట్ట ఉల్లంఘన అవుతుంది. ఒక నేరస్తుడిని తెలిసి తెలిసి అతను ఇప్పటివరకు నేరం అతని మీద ఎఫ్ఐఆర్ అయిన తర్వాత అతను ఇండియాకి వచ్చి కనీసం ఒకసారి పోలీస్ వారిని కూడా కలిసి అతను ఫార్టీ వన్ సిఆర్పీసీ అయినా తీసుకోవాలి, నోటీస్ తీసుకోవాలి మినిమం అరెస్ట్ కాకుండా ఉండటానికి. అవి కూడా చేయలేదు, ఏం తీసుకోలేదు. సో ఏ ఒక్క ప్రోటోకాల్ కానీ ఒక చట్టం కానీ అతను ఫాలో కాలేదు. Complete abuse of law procedure చేశాడు అతను, అబ్యూజ్ ఆఫ్ ప్రొసీజర్. సో దానికి అనుగుణంగా అతనికి మాత్రం మీరు కాస్ట్ చేయొద్దు మిగతా వాళ్ళకి చేసిన అని చెప్పి ప్రభుత్వం తరపున న్యాయవాది చెప్పడం జరిగింది. సో ఆర్గ్యుమెంట్స్ని కోర్టు వారు స్వీకరిస్తూ తప్పకుండా అని చెప్పి ఈ ఏ వన్ ఎవరైతే అక్యూజ్డ్ వన్ ఉన్నాడో భర్త, అతని మీద మాత్రం ఆ కేసు కొట్టివేయకుండా అతని చుట్ అతని చుట్టాలు, అతని తల్లి, అతని చెల్లెల మీద మాత్రం అవి సరైన అలిగేషన్స్, స్ట్రాంగ్ ఎలిగేషన్స్ లేవు, అదొక ఫాల్స్ కేసు మాదిరిగా అనిపిస్తుంది, సరైన సాక్ష్యాధారాలు వాళ్ళు చూపించలేకపోయింది ఆ అమ్మాయి ఆ అమ్మాయి తరపున ఆ అమ్మాయి తరపున ఫైల్ చేసిన కంప్లైంట్ ఫైల్ చేసిన వాళ్ళ తండ్రి అని చెప్పి వాళ్ళ మీద వరకు మాత్రమే ఆ కేసెస్ని క్వాష్ చేశారు. కానీ భర్త మీద మాత్రం ఇంకా కంటిన్యూ అవుతుంది.
అంటే ఇక్కడ మెయిన్ పాయింట్ వచ్చేసి ఆమె ఆల్రెడీ విడాకులు తీసుకుంది, రెండో పెళ్లి కూడా చేసుకుంది. సో అయినా కూడా మొదటి భర్త పైన ఈ ఫోర్ నైంటీ ఎయిట్ గృహహింస కేసులు పెట్టడం అనేది అంటే ఎట్లా ప్రాసెస్ ఏంది, అట్లా నిజంగా సాధ్యమేనా ఏంటి?
చాలా మంచి క్వశ్చన్ శ్రవణ్ గారు. ఇవాళ రోజు చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ఇంకా పెళ్ళి అయిపోయింది, వేరే పెళ్ళి divorce అయిపోయింది, ఫోర్ నైంటీ ఎయిట్ ఇంకా తీసేయచ్చేమో అని అనుకుంటారు. అలా ఆటోమేటిక్గా జరగదు అది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ముఖ్యంగా పర్టికులర్గా ఈ కేసులో చూసుకుంటే ఇది ఒక విధంగా ఒక మంచి లీగల్గా కూడా ఒక మంచి నాలెడ్జ్ వచ్చే విధంగా, ఒక చాలామందికి ఒక అవేర్నెస్ వచ్చే విధంగా ఒక కేసు కింద కూడా దీన్ని పరిగణించవచ్చు. ఎందుకంటే ఈ పర్టికులర్ కేసులో మనం చూసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. దాని తర్వాత విత్ ఇన్ షార్ట్ టైం రెండు వేల పం పంతొమ్మిదిలోనే ఇరవైలోనే వాళ్ళు divorce కూడా తీసేసుకున్నారు. అక్కడ ఆస్ట్రేలియా ఫ్యామిలీ కోర్టులో అప్లై చేసుకొని మ్యూచువల్గా అతని మీద అక్కడ ఆస్ట్రేలియాలో డొమెస్టిక్ వైలెన్స్ అక్కడ కూడా పెట్టింది. కానీ whatever might be the reasons ఇద్దరు అక్కడ సుముఖంగా ఒక విధంగా divorce కూడా తీసేసుకున్నారు ఆస్ట్రేలియాలో ఫ్యామిలీ కోర్టులో అప్లై చేసుకొని. దాని తర్వాత రెండు వేల ఇరవైలో ఆమె వేరే అతని పెళ్లి కూడా చేసుకొని అదే ఆస్ట్రేలియాలో సెటిల్ అయిపోయింది కూడా. కానీ దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో రెండు సంవత్సరాల తర్వాత ఆమె వేరే అతని పెళ్లి చేసుకున్న తర్వాత రెండు వేల ఇరవై రెండులో వా ఆమె తండ్రి ఆమె బ ఆమె తరపున ఇండియాలో వీళ్ళ మీద కేసులు పెట్టాడు four ninety eight domestic violence. So ఇది ఇక్కడ ఏం చెప్తుందంటే మన ఇండియన్ చట్టం క్లియర్గా ఏం చెప్తుందంటే కేవలం మీరు ఇప్పుడు వేరే పెళ్లి చేసుకొని వేరే విధంగా సెటిల్ అయిపోయినంత మాత్రాన, divorce తీసుకొని వేరే విధంగా సెటిల్ అయిపోయినంత మాత్రాన మీరు మ్యారేజ్లో ఉన్నప్పుడు మీ మీద అయినా ఫోర్ నైంటీ ఎయిట్ ఏదైతే డొమెస్టిక్ వైలెన్స్ మీరు అనుభవించారో అప్పుడు మీరు four ninety eight A file చేశారో, అంటే ఫోర్ నైంటీ ఎయిట్ అప్పుడు చేయకపోయినా మీరు లీగల్గా అతనితో మ్యారేజ్ చేసుకున్న కాలంలో వ్యాలిడ్ మ్యారేజ్ ఉన్నప్పుడు మీ మీద ఏమైనా దౌర్జన్యాలు జరిగినప్పుడు వాటి మీద కేసులు మీరు రెండో పెళ్లి చేసుకుని divorce అయిపోయిన తర్వాత కూడా వేసుకోవచ్చు అని చెప్పి మన చట్టంలో క్లియర్గా చెప్తుంది అక్కడ.
ఓకే.
సో ఇవాళ రోజు ఈ కేసు ఇది ఒక కొత్త కోణం ఇందులో చూపిస్తుంది. చాలామందికి ఈ విషయం తెలియదు, కొత్త కోణం అనను ఇది ఎప్పటి నుంచో మన చట్టంలో ఉంది, కానీ చాలామంది తెలియదు ఇది. చాలామంది నేను చెప్తున్నట్టుగా జ జనరల్గా ఒక నానుడు ఏంటంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఒకసారి divorce మనం అదంతా అనుకుని అయిపోయిన తర్వాత divorce చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఫోర్ నైంటీ ఎయిట్ అయిపోతుంది అది అనుకుంటారు. లేదు, రాంగ్. ఫోర్ నైంటీ ఎయిట్ కూడా మనం వాళ్ళు వాపస్ తీసుకుంటేనే కేసుని కోర్టుకు వెళ్ళి అప్పుడే అది కొట్టివేయడం జరుగుతుంది. సో అందుకనే మేము జనరల్గా మేము లాయర్స్ ఏం చేస్తామంటే ఒకవేళ డొమెస్టిక్ వైలెన్స్ ఇప్పుడు మ్యూచువల్గా ఇద్దరు కపుల్ ఒప్పుకున్నప్పుడు ఒక ఎంఓయూ రాసుకుంటాము మ్యూచువల్ కింద ఒప్పించడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని ఒక కంటెస్ట్ కేసు లేకపోతే ఇద్దరు ఇద్దరి మధ్య కొట్లాట ఆ కపుల్ మధ్య అయినప్పుడు వాళ్ళని కూర్చొని సామరస్యంగా మాట్లాడి రెండు పార్టీస్ మాట్లాడి మ్యాక్సిమం వాళ్ళని ఒక మిడిల్ గ్రౌండ్ వచ్చే విధంగా చేసి దాని తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ క్లియర్గా ఎంఓయూ మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్లో క్లియర్గా పొందుపరిచి, అంటే వధువు వరుడికి ఏమి ఇవ్వాలి, వరుడు వధువుకి ఏమి ఇవ్వాలి, అలిమోనీ కానీ మెయింటెనెన్స్ కానీ what ever it is అన్ని అన్ని రాసుకొని క్లియర్గా టర్మ్స్ అండ్ కండిషన్స్ దాని ప్రకారంగా మళ్ళీ ఒక మ్యూచువల్ పెటిషన్ కూడా తయారు చేసి ఎంఓయూ అండ్ మ్యూచువల్ పెటిషన్ని మేము కోర్టులో సబ్మిట్ చేసి దాని ప్రకారంగా ఆ వధువుకి ఒక అలిమోనీ కానీ ఏమైనా కానీ షీజ్ ఎంటైటిల్డ్, సో అవన్నీ కోర్టు ద్వారానే కోర్టు సమక్షంలోనే ఈ వధువు వరుడి నుంచి ఇప్పించి అన్ని క్లియర్గా చేపించి దాని తర్వాత అదేవిధంగా ఈమె ఒకవేళ అతని మీద ఫోర్ నైంటీ ఎయిట్ కానీ ఏమైనా కేసులు ఫైల్ చేస్తే అవి కూడా నువ్వు వాపస్ తీసుకోవాలని అదే ఎంఓయూలో క్లియర్గా రాస్తాం మేము.
ఓకే.
సో అలా అయ్యి రాసుకొని దాని ప్రకారంగా ఒక ఎంఓయూ ప్రకారంగా మీరు క్లియర్గా వెళ్ళి మ్యూచువల్ చేసుకొని ఆ మ్యూచువల్ ఫైనల్ డిగ్రీ వచ్చే లోపల ఆ అమ్మాయికి రావాల్సిన అలిమోనీ కానీ అది కానీ ఇతని ఇచ్చేయాలి, ఈమె ఇతని మీద చేసే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసు అవి అయితే వాపస్ తీసుకునే విధంగా ఆమె కూడా ఒప్పుకుంటే ఆ విధంగా అది ముందుకెళ్ళి సెటిల్మెంట్ కూడా అయిపోయి ఫాస్ట్గా అయిపోతుంది divorce కూడా. సో అలా మేము ట్రై చేస్తాం, as a lawyer will try to convince both the parties. So అలా చేస్తే అవుతుంది కానీ అంతే అంతేగాని అవేం రాసుకోకుండా ఆటోమేటిక్గా divorce అయిపోతే ఫోర్ నైంటీ ఎయిట్ ఇంకా పెట్టలేరు, ఫోర్ నైంటీ ఎయిట్ కేసు కొట్టేస్తారని అనుకోవడం మన పిచ్చి అపోహ మాత్రమే. రియల్గా when the marriage అనేది ఒక ఒక అయినప్పుడు, ఆ వ్యాలిడ్ మ్యారేజ్ అయినప్పుడు ఆ టైంలో డొమెస్టిక్ వైలెన్స్కి గురైతే ఆ అమ్మాయి ఆ అమ్మాయి పే ఆ అమ్మాయి divorce అయ్యి వేరే అతను పెళ్లి చేసుకున్నా కూడా మళ్ళీ పాత హస్బెండ్ మీద డొమెస్టిక్ వైలెన్స్ పెట్టే హక్కు క్లియర్గా ఆ అమ్మాయికి ఉంది. సో అందుకనే ఇలాంటివి మనం జాగ్రత్తగా ఉండాలి, చూసుకోవాలి. ఏమన్నా అలాంటివి చేయకుండా ఫోర్ నైంటీ ఎయిట్ నిజంగా ఒక డొమెస్టిక్ వైలెన్స్ జరిగితే మనం అది జరగకుండా ఆడవాళ్ళ మీద చూసుకోవాలి. At the same time ladies కూడా ఊరికే ఫర్ that For the pretext or something మీరు ఊరికే ఫాల్స్ కేసులు ఫోర్ నైంటీ ఎయిట్ పెడతానికి లేదు. ఇవాళ రోజు అలాంటి ఫాల్స్ కేసులు పెడుతుంటే అవి వీగిపోతున్నాయి, తర్వాత మీకే అవి రిపర్కషన్స్ ఉంటాయి. సో దయచేసి ఫాల్స్ కేసెస్ కూడా మీరు కూడా పెట్టకండి ఫోర్ నైంటీ ఎయిట్ అలాంటివి. నిజంగా జెన్యున్గా మీరు డొమెస్టిక్ వైలెన్స్కి గురైతేనే అలాంటి కేసెస్ పెట్టండి. సో ఈ కేసులో ఈమె పెళ్ళి వేరే divorce తీసుకొని వేరే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వాళ్ళ ఫాదర్తో పాత హస్బెండ్ మీద ఈ డొమెస్టిక్ వైలెన్స్ పెట్టించింది. ఎందుకంటే నిజంగా జరిగింది కాబట్టి అప్పుడు నేను పెడుతున్నా అని చెప్పి పెట్టించింది. కానీ వాళ్ళ హస్బెండ్తో పాటు వాళ్ళ అతని అమ్మ అండ్ పిల్ల వాళ్ళ సిస్టర్స్ మీద కూడా పెట్టించింది. వాటి మీద మాత్రం ఎలిగేషన్ సరిగ్గా లేవు. ఎందుకంటే ఈమె సిడ్నీలోనే కాపురం చేసింది, అక్కడ డొమెస్టిక్ వైలెన్స్ అయింది, అక్కడ కంప్లైంట్ ఇచ్చింది, ఇప్పుడు ఇక్కడ ఇస్తుంది. అంతవరకు అయితే ఓకే, బట్ వీళ్ళ చుట్టాలతో, ఆ భర్త యొక్క చుట్టాలతో ఎక్కువ రోజులు లేదు. సో అందులో అక్కడ ప్రైమా ఫేసి సరిగ్గా ఎస్టాబ్లిష్ కాలేదు, అది వేగ్గా ఉన్న ఎలిగేషన్స్ కరెక్ట్గా లేవు. సో అందుకని వాళ్ళని మాత్రం ఈ కేసు నుంచి తప్పిస్తున్నామని చెప్పి ఈ పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వాళ్ళని మాత్రం ఈ కేసు నుంచి తప్పించింది. కానీ ఆ భర్తను మాత్రం ఇంకా స్టిల్ ఆ ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఇంకా స్టిల్ పెండింగ్ ఉంది.
అంటే ఇక్కడ మెయిన్గా ఆమె ఆస్ట్రేలియాలో డొమెస్టిక్ వైలెన్స్ జరిగిందని చెప్పి అక్కడ కేసు ఫైల్ చేసింది, కో ఆ కేసుని కోర్టు కొట్టేసింది. సో లేటర్ ఆన్ నెక్స్ట్ ఇక్కడ ఇండియాలో ఆమె మళ్ళీ ఫోర్ నైంటీ ఎయిట్ ఫైల్ చేసింది. అంటే ఇది ఒక కక్ష సాధింపు చర్యలాగా అనుకునేటువంటి అవకాశం ఉంటుందా లేదా?
అంటే అనుకోవడం ఉంటుందా లేదా అంటే what evidence ఆమె సబ్మిట్ చేసింది, అది కక్ష సాధింపు కాదా అవునా అనేది ఆ అవతల పార్టీ ఎవరైతే వాళ్ళ హస్బెండ్ ఉన్నాడో ఎక్స్ హస్బెండ్ ఆయన ప్రూవ్ చేసుకోవాలి. ఆ ఓనర్స్ ఆయన మీద ఉంటుంది. సో వాళ్ళు ప్రూవ్ చేసుకోగలగాలి ఇది కక్ష సాధింపు చర్య. అది అక్కడ ఆస్ట్రేలియాలో ఆల్రెడీ ఆమె ఇదే కేసు ఫైల్ చేసింది, మళ్ళీ అదే ఆస్ట్రేలియాలో మేము ఫ్యామిలీ కోర్టులో అక్కడ విడాకులు తీసుకున్నాం, ఇప్పుడు ఆ అమ్మాయి వేరే పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది, కానీ ఇక్కడ నాకు మాత్రము ఇంకా ఈ కేసు వెంటాడుతుందని చెప్పి అతను వచ్చి వాళ్ళ lawyer ద్వారా ఫైట్ చేయాలి. కానీ అదే కదా ఇక్కడ జరగట్లేదు. ఇప్పుడు అందులో కేసులో మీరు చూసుకుంటే అతను అబ్స్కాండింగ్, ఇండియాలో ఫోర్ నైంటీ ఎయిట్ కేసు అతను వచ్చి ఫైల్ అయిన తర్వాత ఒక్కసారి కూడా ఇండియాకి వచ్చి పోలీస్ వాళ్ళని కలవలేదు, ఆ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు కోఆపరేట్ చేయలేదు అతను. అందుకే కదా ఎల్ఓసి లుకౌట్ నోటీస్ అతనికి ఇష్యూ చేశారు. అతను వచ్చి ఇదే విషయం ఇండియాలో ఫైట్ చేసి ఉంటే అతని కేసు నిజంగానే ఇది ఫాల్స్ కేసు అయ్యి ఉంటే ఒకవేళ కొట్టేసేవారు కోర్టు వారు. మరి అతను ఇండియాకి రావట్లే కదా, అబ్స్కాండింగ్ అనే ఉంది కదా, అందుకనే అతని మీద ఇంకా ఈ కేసు నడుస్తుంది. అదే పాయింట్ వాళ్ళ రోజు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు అతని తరపున చెప్పారు, అతని మీద మాత్రం ఈ కేసు కొట్టేయకండి అని హైకోర్టుని అడిగింది. అదే అతను ఇండియాకి వచ్చి కోఆపరేట్ చేయలేదు ఇప్పటివరకు ఒక్కసారి కూడా, పోలీస్ వారిని ఒకసారి కూడా కలవలేదు, ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయలేదు. అలాంటప్పుడు అతని మీద కేసు ఎలా కాజ్ చేస్తారు? అతను ఇండియాకి వచ్చి అతను ప్రూవ్ చేసుకోమనండి, అప్పటివరకు అతని మీద మాత్రం ఈ కేసు కంటిన్యూ కావాలని అడిగారు. దానికి court Punjab and Haryana high court okay అని సమ్మతించి కేవలం అతని చుట్టాల మీద కేసును మాత్రం కాజ్ చేసింది, అతని మీద మాత్రం ఆ కేసు కంటిన్యూ అవుతుంది ఇప్పుడు.
సో జనరల్గా ఇండియాలో పెళ్లి జరిగి సో వాళ్ళు ఒకవేళ బయట దేశాల్లో విదేశాల్లో విడాకులు తీసుకుంటే ఆ విడాకులు ఇండియాలో చెల్లుతాయా లేదా ఫైనల్గా?
It's a very good question అండి. చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు మేము ప్రస్తుతానికి ఇక్కడ ఇండియాలో పెళ్లి చేసుకున్నా కూడా ఎన్ఆర్ఐస్, ముఖ్యంగా ఎన్ఆర్ఐ కపుల్స్, సో మేము ఇప్పుడు కానీ జాబ్ చేసేది యూఎస్లోనో ఆస్ట్రేలియాలోనో వేరే చోట చేస్తున్నాం కదా, సో అక్కడ ఏమన్నా గొడవలు అరైజ్ అయితే మేము అక్కడ కోర్టుని ఆశ్రయించి divorce తీసుకుంటే సరిపోతుంది కదా అనుకుంటారు. అక్కడ కోర్టులో మీరు divorce తీసుకునే హక్కు మీకు ఉంటుంది. Even if you're on H one B visa or some other work visa, మీరు అక్కడికి అక్కడ దేశ పౌరులు కాకపోయినా మీరు జాబ్ వీసా మీద ఆ కంట్రీస్లో పనిచేస్తున్నారు కాబట్టి మీరు అక్కడ ఏమైనా గొడవలు తలెత్తితే మీరు అక్కడ ఫ్యామిలీ కోర్ట్స్లో మీకు divorce అప్లై చేసే హక్కు మీకు ఉంటుంది, మీరు అక్కడ తీసుకోవచ్చు కూడా. కానీ పెళ్ళి మీకు ఇక్కడైంది యాజ్ ఎ ఇండియన్ సిటిజన్, మీ సిటిజన్షిప్ ఇండియాలో ఉంది ఇద్దరిది, ప్లస్ పెళ్ళి కూడా ఇక్కడైంది కాబట్టి ఆ తీసుకున్న divorce ని మీరు ఇక్కడ ఇండియాకి వచ్చి ఇండియన్ కోర్టులో కూడా వ్యాలిడేట్ చేయించుకోగలగాలి. ఇక్కడ జడ్జి వారి దగ్గర కూడా అప్లికేషన్ పెట్టి మీరు వ్యాలిడేట్ చేసుకోవాలి. అక్కడ మేము ఆల్రెడీ ఇట్లా divorce తీసుకున్నాము, మీ అక్కడ ఫ్యామిలీ కోర్టు పర్వ్యూలో లీగల్గా అక్కడ తీసేసుకున్నాము. సో ఇక్కడ కూడా మీరు దీన్ని ధృవీకరించండి, వ్యాలిడ్ వ్యాలిడేషన్ చేయండి అని చెప్పి ఇక్కడ కూడా మనం ఒక మన ఇక్కడ వాళ్ళు ఏదైతే ఇక్కడ వాళ్ళ ఇల్లు ఏదైతే ఉందో ఐదర్ వాళ్ళ ఎక్కడైతే ఆమె కాపురం చేసింది ఇనిషియల్గా ఆ జ్యూరిస్డిక్షన్ కోర్టులో వేసుకోవచ్చు, లేకపోతే ఆమె ఇంటి అడ్రస్ జ్యూరిస్డిక్షన్ కోర్టులో వేసుకోవచ్చు, లేకపోతే వరుడు ఇంటి అడ్రస్ జ్యూరిస్డిక్షన్ కోర్టులో వేసుకోవచ్చు, లేకపోతే ఇద్దరు పెళ్ళి ఎక్కడైతే ప్లేస్లో అయిందో ఆ ప్లేస్ జ్యూరిస్డిక్షన్ కోర్టులో కూడా వీళ్ళు వేసుకోవచ్చు. ఇన్ని జ్యూరిస్డిక్షన్స్ ఉంటాయి. సో అక్కడ ఆ కోర్ట్స్లో వీళ్ళు వెళ్ళి ఏదైనా ఒక కోర్టులో వెళ్ళి వీళ్ళు ఇండియన్ కోర్టులో వీళ్ళు అది అప్లికేషన్ పెట్టి మేము ఇక్కడ ఫారెన్లో ఆల్రెడీ తీసుకున్నాం, ఇది మా ఆర్డర్ కాపీ, అక్కడ divorce నమో మాకు వచ్చేసింది, సో దీని మీదే మీరు ఇక్కడ ఇండియన్ జ్యుడిషియరీ ప్రకారం కూడా మీరు ఇండియన్ లా ప్రకారం మీరు దీన్ని Hindu marriage act, if they are Hindus Hindu marriage act కింద మీరు దీన్ని డిజాల్వ్ చేయండి, ఇక్కడ కూడా వ్యాలిడేట్ చేయండి అని చేస్తే కోర్టు వరకు కొద్దిగా టైం తీసుకొని అది పరిశీలించి దాని ప్రకారంగా ఆ వ్యాలిడేషన్ చేసి ఇక్కడ కూడా ఆర్డర్ కాపీ మీకు divorce అయినట్టు డిజల్యూషన్ ఆఫ్ మ్యారేజ్ అయినట్టు వస్తుంది ఆర్డర్ కాపీ.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే భార్య భర్త నుంచి విడాకులు తీసుకొని వేరొక పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా మొదటి భర్త పైన వాళ్ళ వివాహ బంధంలో ఉన్నప్పుడు జరిగినప్పుడు జరిగినటువంటి గృహహింస పైన ఈ four ninety eight A case పెట్టేటువంటి అవకాశం ఉంది. అదే కేసు ఈ కేసు అని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. ఇక ఒకవేళ ఇండియాలో పెళ్లి చేసుకుని బయట విడాకులు తీసుకున్నటువంటి nri జంట ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ తీసుకున్నటువంటి విడాకులను ఇక్కడ ఇండియాలో వచ్చి ఉన్నటువంటి సంబంధిత కోర్టులో వాటిని వ్యాలిడేట్ చేయించుకుంటే ఆ విడాకులకు కూడా చట్టబద్ధమైనటువంటి ఆమోదముద్ర ఉంటుందని కూడా కృష్ణకాంత్ గారు అయితే స్పష్టం చేస్తున్నారు. ఇప్పుడు జర్నలిస్ట్ హరీష్తో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.